Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ఒక్క క్షణం రామానంద తీర్థ గురించి చెప్పడం నా ధర్మం కనుక మా ఇన్స్టిట్యూట్ అంటే మా అంటే మన ఇన్స్టిట్యూషన్ స్వామి రామానంద తీర్థ జ్ఞాపకార్థం నాయన గారు కీర్తిశేషులు భారతరత్న పివి గారు అనుంగు శిష్యులు వారు స్థాపించినారు. స్వామివారు ఇక్కడే ఉండేవారు. ఈ పక్కన ఇప్పుడు పార్క్ లాగా చేసాము. ఒకప్పుడు 4 ఏళ్ల క్రితం పూర్తిగా వర్షంతో నిండిపోయింది ఈ ప్రాంగణం అంతా. ఇప్పుడున్న ఈ ప్రాంగణం ఇలా ఉండేది కాదు, ఇంకా దివ్యంగా ఉండేది. నా శాయశక్తులా 3-4 సంవత్సరాల నుంచి మళ్ళీ పూర్వరూపం పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. చాలా పుస్తకాలు కావచ్చు, ఫర్నిచరు, కంప్యూటర్స్, సిస్టమ్స్ అన్నీ చాలా పోయినాయి. అందులో వర్షం ఆల్మోస్ట్ 7 ఫీట్ దాకా నీళ్లు నిలబడి కరోనా టైంలో అది కూడా. సో పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇంత మహామహులు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటిదాకా చెప్పారు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే Praneeth group ambition.
Chief సెక్రటరీగా పనిచేసిన మహానుభావులు, మీకు సబ్జెక్ట్ అంటే ఎట్లా అడ్మినిస్ట్రేషన్లో మీరంతా నిష్ణాతులు మేము కాలేము, మేము ఏదో జీవితానుభవంతో నేర్చుకున్నామే. ఇలాంటి అందరూ ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషం. స్వామీజీ ఇక్కడే ఉండేవారు. ఈ పక్కన ప్రవహిస్తున్న ఈ మూసి ఏదైతే డర్టీ వాటరో అక్కడ అసలు అంతకుముందు ఎంతో స్వచ్ఛంగా ఉండేది. అక్కడ ఒక వేదిక ఉండేది. అక్కడ కూర్చుని ధ్యానం చేసుకుని, స్నానం చేసి అక్కడ ధ్యానం చేసుకునేవారు. మా చిన్నప్పుడు మేము స్వామీజీని చూసాము. ఇక్కడే పరమపదించిన తర్వాత నాయన గారు సమాధి కట్టారు అటువైపు. ఆ సమాధిని మేము మెయింటైన్ చేస్తాము. ఇదొక్కటే మాకున్న ఆస్తి. దీని మీద వచ్చే ఆదాయంతోనే ఒక స్కూల్ కూడా నడుపుతున్నాను. 2014లో ఒక 200 మంది BPL children ఇక్కడ, లేకుంటే రోడ్ల మీద ఆడుతూ ఉంటారు. తోపుడు బళ్ళు, కూరలు, పండ్లు అమ్ముకునే పిల్లలు కావచ్చు, మిగతా పిల్లలు కావచ్చు. అలాంటి పిల్లలకి ఎటువంటి ఫీజు కట్టలేని పిల్లలు అన్నట్టు, అలాంటి పిల్లల్ని అందరినీ పోగు చేసి ఇక్కడ ఈ స్కూల్ స్టార్ట్ చేశాను. మీరందరూ ఇలా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంగణాన్ని ఇంకా ఇంకా ప్రభావితం మీరందరూ చేస్తారని నాకు నమ్మకం. ఇక్కడ స్వచ్ఛంగా మరి అదే పనిగా బ్రాహ్మణ పుట్టుక గురించి మాట్లాడుకుంటే మిగతా వాళ్ళు ఏమన్నా కొంచెం బాధిస్తారేమో కానీ, బాధపడతారేమో కానీ ఇది నిజమే. నేను చూస్తున్నాను అనేక కార్యక్రమాలలో, ఊళ్ళల్లో కావచ్చు, ప్రజల్లో మమేకమైపోయినప్పుడు మనకు ఒక ప్రత్యేకమైన స్థానము, గుర్తింపు మాత్రం నేను ప్రజల్లాగా అందరిలాగానే నేను ఒక గుంపులోకి పోయినప్పుడు ఒక ప్రత్యేకత మాత్రం అది ఆ గుర్తింపు మాత్రం ఉంది. అయితే పివి గారు అమ్మాయినే కాదు, భోంచేస్తున్నప్పుడు లేకుంటే ఇంకేదో స్వచ్ఛంగా ఉండాలి అన్నప్పుడు వాళ్ళ జాగ్రత్త దూరం పెట్టండి, వాళ్ళకి విడిగా పెట్టండి అని. తర్వాత చాలా విధాలుగా మన కులానికి ఇంకా గొప్ప గౌరవం ఉంది, దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి ఉంది. స్వాతంత్రం సమరం గురించి మనం మాట్లాడినప్పుడు ఎంతమందో బ్రాహ్మలు అందులో వాళ్ళ జీవితాలు త్యాగం చేశారు, కుటుంబాలు పోయినాయి, వాళ్ళ ఆస్తులు పోయినాయి. కానీ స్వాతంత్రం వచ్చింది కానీ మనకు గుర్తింపు లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ రిజర్వేషన్సే కనిపిస్తున్న తరుణంలో పిల్లలు మీరు బాగా చదువుకోవాలి. మనకున్నది విద్వత్తు ఒక్క చదువు మాత్రమే. ఆ విద్వత్తుతోనే మనం పివి గారే మనకందరికీ ఆదర్శం. భుజబలం కులబలం ఏమీ లేకున్నా ఒక ప్రధానిగా ఎదిగారంటే చదువు మాత్రమే ఆయనకు తోడ్పడింది, విద్వత్తు మాత్రమే, మేధా సంపత్తి మాత్రమే గుర్తుంచుకోండి. ఎప్పుడు ఆయననే మనం అందరం ఆదర్శంగా తీసుకుందాం. మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు. ముందస్తుగా మీరందరూ సెలెక్ట్ కావాలని, మంచి ఉద్యోగాలు స్థిరపడాలని, ప్రజలకు సేవ చేయాలని నిజాయితీగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మా.